మంచిర్యాల జిల్లా దండేపల్లి, లక్సెట్టిపేట మండలాల్లో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పర్యటించి లబ్ధిదారులకు కాళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ ఉచిత వైద్య సేవలు 10 లక్షలకు పెంచడం జరిగిందన్నారు.
మద్దిపల్లి.
ఏదో కన్న ఊరు కన్న తల్లి కన్న ఊరు అన్నట్టుగా ఖచ్చితంగా ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది. అందుకనే కళ్యాణ లక్ష్మితోనే మొదలు పెడుతున్నాను. ఎందుకంటే ఆడపిల్లల పెళ్ళి కాబట్టి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మొదలు పెడతాను. కాంగ్రెస్ వస్తే బంద్ చేయదని అప్పుడు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఇలా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇస్తున్నాయి. ఇలా యాక్చువల్గా నాకు జ్వరం ఉండి 2 రోజులు సిక్ ఉండాలి అంటే హాస్పిటల్ అడ్మిట్ అంటే రెస్ట్ తీసుకోమని చెప్పినా కూడా దాదాపు నెల రోజుల నుంచి ఆ చెక్కులు పెండింగ్ ఉన్నాయి. చాలామంది ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో దీనికోసం ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. వచ్చి అది కూడా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాం. ఇవాళ నాగరాణి చెప్పింది మొదలే ఇవైతే వరకు అయితే పెండింగ్ ఉన్నాయి ఎలక్షన్ టైంలో వచ్చిన చెక్కులు ఇవన్నీ అది లేదు. ఇంకో విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి, అధికారులకు కూడా చెప్తాను. ఈ కాడ నుంచి కళ్యాణ లక్ష్మి కానీ ప్రభుత్వ పరంగా ఏ రకమైన బెనిఫిట్స్, ఏ రకమైన లాభాలు ప్రజలకు వచ్చినా ఇలా పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇది అందాల్సిందే. పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేపు ఇల్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్లు కానీ, ఏ కార్యక్రమమైనా ప్రతి ఒక్కరికి ఎలక్షన్లు అయిపోయినాయి, పార్టీలు అయిపోయినాయి, ఓన్లీ ప్రజలందరికీ స్కీములు అందాల్సిందే ఖచ్చితంగా. మీరమ్మ మీకు కూడా చెప్తాను, రేపు ఇంకా చాలా వచ్చేట ఇళ్ళు వస్తాయి, మీకు ఇవన్నీ వస్తాయి. ఏ స్కీములలో కూడా ఎవ్వరికి రూపాయి ఇవ్వకండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.